Big breaking. ఓ పక్క ప్రాణం, మరో పక్క కూలీలు. రెండింటి మధ్య పేద బతుకుల జీవిత పోరాటం. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 15 ఆటోలను పట్టుకున్న ఎస్ఐ నాగన్న. దాదాపు ఒక్కో ఆటోలో 40 మంది దాకా కూలీలు. వాళ్ళ ప్రాణాలకు బాధ్యులెవరు? ఒక్కో కూలీ ధర 300 రూపాయలు. కానీ ఒక్కో ప్రాణం ధర ఎంత? మనము మనుషులమా లేక గొర్రెలమా?
చేస్తారని మీరు ఆలోచన చేస్తున్నారా? ఇప్పుడు ఆటోలులా మీరు గొర్రెలు అమ్మా, మీకు అర్థమవుతుందా? వాడు గొర్రెలను కొట్టే ఆటో మీద చెక్కలు వేసుకొని మిమ్మల్ని వేసుకొని పోతున్నాడు. మీరు గొర్రెలా మనుషులా? మనుషులు కదా. ఆ మాత్రం మనం విచక్షణ ఉండాలి కదా. నేను చెప్పేది ఫస్ట్ వినాలి మీరు. నేను చెప్పేది వినాలి, అర్థమవుతుందా? ఆటో వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉండవు, అర్థమవుతుందా?
సౌండ్ బంద్.
కాబట్టి రేపటినాడు ఏదైనా ప్రమాదం జరిగిందనుకో, మీకు పైసలు ఎవరు ఇయ్యరు, గవర్నమెంట్ కూడా ఇయ్యదు. ఎందుకంటే ఇన్సూరెన్స్ ఉంటుంది, బండికి ఇస్తారు. ఇప్పుడు నువ్వు చేస్తున్న తప్పే అయినప్పుడు ప్రభుత్వం మిమ్మల్ని ఎట్లా అనుకుంటుంది? ఇప్పుడు దసరా పండుగ దగ్గరకు వస్తుంది, ఏదైనా ప్రమాదం జరిగిందనుకో, మీ ఊర్లో పండుగ మంచిగా జరుగుతుందా? మరి మీరు ఎందుకు అంత కకృతి పడుతున్నారు? 4 రోజులు లేదు పండుగ, మీరు పైన కింద ఎక్కిపోయి ఏదైనా జరిగితే మీ కుటుంబాలే కదా నష్టం. ఇంకోటి, బాల కార్మికులకి చట్టం ఉంటుంది తెలుసా? బాల కార్మికులకి చట్టం ఉంటుంది. మీరందరూ చదువుకున్న పిల్లలు తీసుకొని పోయి ఆడ పని చేపిస్తారు. నేను మళ్ళీ లేబర్ యాక్ట్ వాళ్ళని కూడా పిలిపిస్తా. మీ పంట పొలాల యజమానుల మీద, తల్లిదండ్రుల మీద కూడా కేసు చేపిస్తా. అర్థమైందా?
అంటే నేనేమంటున్నా అంటే చదువుకున్న పిల్లల్ని ఫస్ట్ బాగా చదివిపోయాలి. రేపటి నాడు మీ పిల్లలు కూడా మీ లెక్కనే ఆటోలు ఎక్కి గొర్రెల లెక్క పోయి పని చేయాలా? మరి మీ పిల్లలు చదివిపోయాలా? మీకు ఎందుకు పని? మీకు హోంవర్క్ ఉంటుంది కదా, నెక్స్ట్ మీరు స్కూల్ పోయినప్పుడు కాలేజీ పోయినప్పుడు చదువుకునేది ఉంటుంది కదా అని చెప్పి వాళ్ళకి చదువుకుని చెప్పాలి కదా. మీరు ఇది అలవాటు చేసారనుకో ఇదే బాగుందని చెప్పి వాళ్ళు చదువుకుంటాక ఆటోలు ఎక్కి పనులే చేస్తారు. అర్థమైందా సార్? మరి రేపటి నుంచి మీ పిల్లల్ని కూడా తీసుకొని పోతారా, లేకుండా చెప్పింది పిల్లలు ఇంటికాడ పెడతారా? అయినా మీరు మారరు. ఇటువంటి వందలు చెప్పినా మీరు వినరు. రేపటి నాడు ఏదైనా ప్రమాదం జరిగిందనుకో మళ్ళీ ఏమంటారు? పోలీసు వాళ్ళే దీనికి సపోర్ట్ చేస్తున్నారు.
కొద్దిగా ఆగండమ్మా,
ఇప్పుడు ప్రెస్ వాళ్ళు ఏం రాస్తారు? రోడ్ల మీద ఎన్ని తిరుగుతున్నా పోలీసు వాళ్ళు పట్టించుకోవట్లేదు అని వీళ్ళు పేపర్ రాస్తున్నారా లేదా? మేము గొంతు పోయేదాకా, గొంతు అరిచిపోయేదాకా మొత్తం చెప్పుకుంటున్నా కూడా మీరు వింటున్నారా? ఎన్ని ఆటోలు వచ్చాయి? ఇప్పుడు నేను పట్టుకునేది ఒక 5%, వందల ఆటోలు పోతున్నాయి.
ఆల్రెడీ 100 పోయిండ్రు.
రేపటి నాడు ఏమైనా జరిగితే ఎవరు నష్టపోయింది మీరా? మరి మీకు తెలియదు కదమ్మా, ఇక అట్లా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎందుకు తీసుకుపోతారు పనులకి? వాళ్ళు ఎందుకు తీసుకుపోతారమ్మా అంటున్నా. ఇప్పుడు ఓమా ఓమా మీదంతా ఎవరు?
కొద్దిగా ఆగండమ్మా.
మన్నెంకొండ, మన్నెంకొండ, మణికొండ.
మణికొండ మణికొండ మణికొండ.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా మణికొండ వాళ్ళేనా? అంటే మీరంతా వేరే మండలం నుంచి వస్తున్నారు. మీ ఊర్లో లేవా పొలా పంట పనులు? అట్లా కాదమ్మా, మీరు పని చేయొద్దు అనేది నా ఉద్దేశం కాదు. ఆటో వాడు 40 మంది 30 మందిని ఎక్కించుకుంటున్నాడు. రేపటి నాడు ప్రమాదం జరిగితే మీరు అందరు లాస్ అవుతారు అని చెప్తున్నా. ఒకరి మీద ఒకరు కూర్చొని వస్తున్నారు.
అంతే అంతే.
రేపటి నాడు బండి పల్టి పడ్డది అనుకో, ఇప్పుడు వినండమ్మయ్యా, ఆటో 7 మంది ఎక్కాల, ఈ ఆటో 7 మంది ఎక్కాల, అది డ్రైవర్తో కలిపి. ఇప్పుడు బరువు ఎంత అయితే ఉంటుందో గంతలేయాలి. ఇప్పుడు నేను 50 కేజీల బస్తా మోస్తాను అనుకో, నేను ఒక దగ్గర కూలి పోతే నువ్వు 100 కేజీల బస్తా మోయాలని మీద పెట్టిన అనుకో, నా పానం పోతా లేదా? ఇప్పుడు అది 7 మందిని ఎక్కించుకోవాలి, మీరు 20 మంది పోయారు అనుకో, దాని పానం పోతా లేదా? దాని పానం పోతా అంటే మీ పానాలు కదా, మరి మీరే కదా పోయేది. మరి మీకు ఎందుకు అర్థం కాదు? ఇప్పుడు మీరందరూ పని చేసేవాళ్ళే కదా. మీరు 2 గంటలు 3 గంటలు పని చేయడానికే శక్తి ఉంటుంది అనుకో, 10 గంటలు చేపిస్తే ఏమవుతుంది? కాదు కదా. ఇప్పుడు అది కూడా 7 మందినే బరువు మోయాలని గవర్నమెంట్ దానికి ఒక చట్టం ప్రకారం దాన్ని తయారు చేసారు. మీరు 20 మంది ఎక్కితే అదేమవుతుంది?
ఇక చూడుగా, ఆ గొర్రెలకి మీకు తేడానే లేదు. ఇక వాళ్ళు చూడండి, ఇక అట్లే మిమ్మల్ని తీసుకోవడమా లేదా? కింద మనుషులు పైన చెక్కలేసి అవి మీరు ఒకటే లెక్కనే పోతున్నారా లేదా? నేనేమంటున్నానంటే
అరే కొద్దిగా ఆగమ్మా.
మీరు కూలే పోతారు కదా, 7 మంది ఎక్కండి, 7 మందే పోండి, అట్లయితేనే ఆటోకి వస్తామని చెప్పండి. వాడు ఓనర్ గాడు డబల్ కూలీకి తీసుకొని పోతాడు, అవునా లేదా?
అది
మరి 30 మంది 40 మంది ఎక్కితే టైర్ పగిలిపోతే దాంట్లో ఉన్న వాళ్ళందరూ కాలు చేతితే మీకు తిండి పెడతారు కూడా లేదు కదా.
యజమాని ఇస్తాడు.
మీకు కాలు చేతితే మేము పట్టించుకుంటున్నారా? ఎప్పుడు చచ్చిపోతే బాగుండు అనుకుంటారు లాస్ట్ ఇంట్లో. బయటకు చెప్పకపోవచ్చు కానీ లోపల ఖచ్చితంగా అదే అనుకుంటారు. కాబట్టి నా మాట వినండి, నేను మీ లోపల ఒకరిగా మీ కుటుంబ సభ్యునిగా చెప్తున్నా. కాబట్టి ఖచ్చితంగా ఆటోలో 6 మంది 7 మంది పోతుంటే గంటే ఎక్కండి. ఇట్లా పోయిరనుకో, ఇప్పుడు చదువుకున్న పిల్లలు తీసుకొని పోతారు, మీకు ఒక్కరో ఇద్దరు ఉంటారు, వాళ్ళకి ఏమైనా ప్రమాదం జరిగింది లేకుంటే పత్తి చేనుల్లో మందు కొడతారు, ఆ మందు వాళ్ళకి వాసన పాయిజన్ అయిందనుకో వాళ్ళకి హాస్పిటల్కి ఎంత ఖర్చు అవుతుంది?
ఇన్ఫెక్షన్.
ఏ హాస్పిటల్కి పోయినా కూడా వేలు వేలు ఖర్చు అవుతున్నాయా లేదా?
కూర్చో కూర్చో.
మరి మీ కుటుంబాలు రోడ్ల మీద పడతాయి కదమ్మా. అర్థమవుతుందా? మారుతారా? మరి ఏమో మరి నాకైతే అర్థమవుతుంది. మీడియా ద్వారా నేను దేవరకద్ర ఎస్ఐని మాట్లాడుతున్నా. ఇప్పుడు పత్తి సీజన్ ఉండడం వల్ల స్కూళ్ళకి కాలేజీలకి దసరా సెలవులు వచ్చినందువల్ల తల్లిదండ్రులు పిల్లల్ని పత్తి చేను కూలీలకు అని చెప్పి పిల్లల్ని, మైనర్ పిల్లల్ని తీసుకొని పోయి పనులు చేపిస్తున్నారు. అది చట్టపరంగా చర్యలు నేరము. అదేవిధంగా ఒక ఆటోలో 7 మంది ఎక్కాల, 30 మంది 40 మంది ఎక్కుతున్నారు. దానివల్ల ప్రమాదం జరిగి కుటుంబాలు నాశనం అవుతాయి. కాబట్టి ప్రజలందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, రాజకీయ నాయకులు కూడా దీని మీద పెద్ద ఎత్తున ఊర్లలో ప్రచారం చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా లేబరు 20 మంది 30 మంది ఎక్కి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోడ్డు ప్రమాదాలను నివారించేటువంటి భాగంగా ఎవరు కూడా లైసెన్స్ లేకుండా బండి నడపవద్దు. ఇన్సూరెన్స్ ఖచ్చితంగా ప్రతి బండికి ఉండాలా. పిల్లల్ని, చదువుకునే పిల్లల్ని ఎవరైతే పని చేయించుకుంటున్నారో అటువంటి రైతు పైన కావచ్చు, యజమానుల పైన కావచ్చు, చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. ఖచ్చితంగా ఎవరు కూడా 30-40 మంది ఆటోలు ఎక్కి మీ భవిష్యత్తుని, మీ పిల్లల భవిష్యత్తుని నాశనం చేసుకోవద్దని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఈ మీడియా మిత్రులు కూడా దీన్ని పెద్ద మొత్తంలో ప్రచారం చేసి ప్రమాదాలు జరుగుతున్న తీరుని ప్రజలకు అర్థమయ్యే విధంగా గతంలో జరిగినటువంటి ప్రమాదాలను కూడా పక్కన యాడ్ చేసి ఈ విధంగా పోతే ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా జరిగితే కుటుంబాలకు ఈ విధంగా నష్టం జరుగుతుంది, ఈ విధంగా అన్యాయం అయిపోతారు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ఇట్లా వేరే మండలాల నుంచి ఆటోలలో ప్రయాణం చేయడము తప్పుగా తెలియజేస్తుంది. కాబట్టి తక్కువ మొత్తం ఎంతైతే పర్మిషన్ ఉందో అంతమంది ఆటోలలో ఎక్కి పనులు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఈ రోజు కూలి పోతే పిల్లలకి బట్టలు కొనవచ్చు, రేపు పండుగ బాగా చేసుకోవచ్చు అని మీరు అనుకుంటే రేపటి నాడు ఏదైనా ప్రమాదం జరిగిందనుకో జీవితానికి సరిపడేటువంటి నష్టం జరుగుతుంది. ఒక ఇంట్లో ఒక పర్సన్ చనిపోయింది అనుకో, అది తీరని లోటా కాదా? మళ్ళా పర్సన్ వస్తాడా? రాడు కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా బాల కార్మికులు పనిచేయడం నేరం. వాళ్ళు చదువుకోవాలి, మీరు వాళ్ళకి చదువు చెప్పేయండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కూలీలు తీసుకుపోయి వాళ్ళ జీవితాలను నాశనం చేయొద్దు. వాళ్ళ పైసలు తీసుకొని బట్టలకు ఇంకో దానికి అలవాటు అయ్యారనుకో, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు తాగుతారు, చెడిపోతున్నారు. 7వ తరగతి 8వ తరగతి చదువుతున్న పిల్లలు లవ్వు అని చెప్పి వెళ్ళిపోతున్నారు. కాబట్టి చిన్న పిల్లలు తీసుకొని పోయి మీరు పెద్దవాళ్ళు చేస్తున్నటువంటి పనులు వాళ్ళకి అర్థమై ఇదే బాగుందని చెప్పి వాళ్ళు బడి వదిలేసుకొని రేపటి నాడు మీ పిల్లలు కూడా మీలాంటి జీవితం గడిపే విధంగా వాళ్ళకి అవకాశాలు వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అటువంటి అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వద్దు. మంచి భవిష్యత్తుని ఇవ్వండి, మంచి చదువు చెప్పియండి. అర్థమైందా? అరిసరిసి నాకు గొంతే పోతుంది కానీ మీరు ఎంత వరుసగా మారుతారో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి పిల్లల్ని మంచిగా చదివియండి. అర్థమైందా? డ్రైవర్కి మందు తాగి నడుపుతాడు, వాడు సాయంత్రం పూట మందు తాగిండా లేదా అని చెక్ చేసుకొని ఆటో ఎక్కండి. నిజంగా వాడు ఆటోలో మందు తాగిండు అనుకో ఎట్టి పరిస్థితులు ఎక్కొద్దు. ఇన్సూరెన్స్ లేదనుకో ఇన్సూరెన్స్ చేయించుకోమని చెప్పాలి. లైసెన్స్ లేదనుకో లైసెన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. రేపనాడు ఏదైనా ప్రమాదం జరిగితే గవర్నమెంట్ మీకు ఇన్సూరెన్స్ చేయదు. కాబట్టి దేవరకద్ర పోలీస్ తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నది ఏమంటే, చిన్న పిల్లల్ని తీసుకొని పోయి ప్రమాదాలకి బారిన పడేయకండి. అర్థమైందా? చిన్న ఆటోలలో పరిమితికి మించి ఎక్కకండి. 7 మంది ఉన్నారంటే 40-50 మంది ఎక్కి ప్రమాదాలు చేసుకొని మీ కుటుంబాలను రోడ్డు మీద వేయకండి. కాబట్టి ఇది మీరందరూ గమనించి రేపటి నుంచి మీ పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పనులకు తీసుకోవద్దు. నేను మళ్ళా రోజు రోడ్డు మీదకి వస్తా. రేపటి నాడు మీ ఫోటోలు వీడియోలు అన్నీ నా దగ్గర ఉన్నాయి. మళ్ళీ ఇదే మకాలు అదే పిల్లలు కనిపించారు అనుకో, నేను బాల కార్మికుల చట్టం ప్రకారం మీ అందరి పైన కేసు పెడతా. అర్థమైందా? మీ పిల్లలు మంచిగా ఉంటే మీ కుటుంబానికి వస్తుంది, నాకు వస్తుందా?
అంతే కదా.
కాదు కదా. నేను ప్రతి మాట కూడా మీకోసమే చెప్తున్నా. నేను మీ ఒక అన్నలాగా ఒక తమ్ములాగా చెప్తున్నా. మీరందరూ గమనించి మీ పిల్లల్ని, చదువుకునే పిల్లల్ని ఇంటికాడనే పెట్టండి.
వస్తుందమ్మా ఛానల్ రాదా?
మీరు పని చేస్తారు కదా, మీ పనితోనే మీ పిల్లల్ని చదివించి మాలక్క ఆఫీసర్లను చేయండి, మాకంటే పెద్ద ఆఫీసర్లు చేయండి.
భారతదేశం మొత్తం
ఓకేనా? వింటారా? ఓకే.
అన్ని ఛానల్
ఇంతమంది
మీ మొబైల్లో వస్తే.
thank you thank you thank you. First నేను చెప్పినది చేయండి. ఓకేనా? లక్ష్మి ఇంకేమైనా అయిపోయిందా?